అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
అతసీ పుష్ప సంకాసం
అతసి పుష్ప సంకాసం
హారనూపురశోభితం
హారనూపురశోభితం
రత్నకంకణకేయూరం
రత్నకంకణకేయూరం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం
కుటిలాలక సంయుక్తం
పూర్ణచంద్ర నిభాననం
పూర్ణచంద్రనిభాననం
విలసత్కుండలధరం
విలసత్కుండలధరం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
మందారగంధ సంయుక్తం
మందారగంధ సంయుక్తం
చారుహాసం చతుర్భుజం
చారుహాసం చతుర్భుజం
బర్హిపించావచూడాంగం
బర్హిపించావచూడాంగం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం
ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం
నీలజీమూత సన్నిభం
నీలజీమూత సన్నిభం
యాదవానాం శిరోరత్నం
యాదవానాం శిరోరత్నం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
రుక్మిణీకేళి సంయుక్తం
రుక్మిణీకేళి సంయుక్తం
పీతాంబర సుశోభితం
పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం
అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
గోపికానాం కుచద్వంద్వా
గోపికానాం కుచద్వంద్వా
కుంకుమాంకిత వక్షసం
కుంకుమాంకిత వక్షసం
శ్రీనికేతం మహేశ్వాసం
శ్రీనికేతం మహేశ్వాసం
కృష్ణం వందే జగద్గురుం.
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 కృష్ణాష్టకమిదం పుణ్యం
కృష్ణాష్టకమిదం పుణ్యం
ప్రాతరుత్థాయ యః పఠేత్
ప్రాతరుత్థాయ పఠేత్
కోటి జన్మకృతం పాపం
కోటి జన్మకృతం పాపం
స్మరణేన వినశ్యతి.
స్మరణేన వినశ్యతి.
వసుదేవసుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కృష్ణాష్టకం ఎవరైతే భక్తి శ్రద్ధ ఉదయం అనుసంధానం చేసుకుంటాం, మన పూజలో ఏవో బోర్డు చదువుకుంటాం, రాత్రి పడుకునే ముందు కృష్ణాష్టకం చదువుకుని పడుకుంటే, ఇది ఒకటి మనం మంచిగా అలవాటు చేసుకున్నట్లయితే కొద్ది రోజులకి కృష్ణయ్య మన వెనకాల తిరుగుతూ ఉంటాడు. మీ కొంగు పట్టుకుని మీరు వంటింట్లో నుంచి హాల్లోకి వచ్చిన, హాల్లో నుంచి బాల్కనీకి వెళ్ళినా, బాల్కనీ నుంచి మళ్ళీ లోపలికి వచ్చినా వెనకాల తిరుగుతూ ఉంటాడు. కృష్ణాష్టకం అంత ఇంపార్టెంట్. మనకు ఉండేటటువంటి పాపాలన్నీ కృష్ణాష్టకం ఇదం పుణ్యం ప్రాతరుత్థాయ పఠేత్. అది మనం చదవడం వల్ల కోటి జన్మ కృతం పాపం, మామూలు జన్మ కాదు, కొన్ని జన్మల కోటి జన్మలు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. అంటే కొత్త పాపాలు చేయొచ్చు అని కాదు, పాపాలన్నీ పటాపంచలైపోతే కృష్ణాష్టకం అంత గొప్పది. చక్కగా అనుసంధానం చేసుకుందాం. అందరికీ కూడా వరలక్ష్మి వ్రత మహోత్సవం సందర్భంగా అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. రండమ్మా.